Welcome to S R M news. Sripada Yellampalli ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి గురువారం పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఏరియల్ మార్గం ద్వారా పెద్దపల్లి జిల్లాలోని గోలివాడ పంప్ హౌస్ వద్ద ఉన్న హెలిప్యాడ్ వద్దకు హెలికాప్టర్ ద్వారా చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు.
అనంతరం అంతర్గాంలోని శ్రీపాద ఎల్లంపల్లి రిజర్వాయర్ ప్రాజెక్టును సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర భారీ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లతో కలిసి పరిశీలించారు. ప్రాజెక్టుకు వస్తున్న వరద, ప్రస్తుతం ఉన్న నీటి నిల్వ, దిగువకు వదులుతున్న వరద మొదలగు వివరాలను ముఖ్యమంత్రి తెలుసుకున్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్వహణ పకడ్బందీగా ఉండాలని, వరద ముగిసే సమయానికి ప్రాజెక్టు నీటి నిల్వ పూర్తి స్థాయిలో ఉండేలా చర్యలు చేపట్టాలని సీఎం సంబంధిత ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు. వరద పెరిగే నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. గోదావరి నీటిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు సద్వినియోగం చేసుకునేందుకు వీలుగా జంక్షన్ లాగా ఎల్లంపల్లి ప్రాజెక్టును ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిందని సీఎం తెలిపారు. నిపుణులు, ఇంజనీర్ల సూచనల సలహాలు తీసుకుని కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ప్రాజెక్టు పునరుద్ధరణ, మరమ్మతు అవకాశాలు పరిశీలించి చర్యలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వెంట irrigation C E Sudhakar Reddy, S E Srinivas Gupta, అదనపు కలెక్టర్ రెవెన్యూ వేణు, ఆర్డీఓ గంగయ్య, జిల్లాలోని ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గోదావరి వాటర్ వచ్చి
నేనే పంపిస్తాను అందరికి. ఎమ్మెల్యే గారి మీడియా మొత్తం నేనే చూస్తాను.
ఎల్లంపల్లి హాట్ అయిపోయింది.
తీసుకోపోయా.
కొంచెం ముందర నేను మీడియా మీడియా పోతే మీరు సార్ కొంచెం ఎమ్మెల్యే గారు. ఫోన్ ఆడు పడితే ఏం లేదు.
క్యాలిక్యులేట్ చేసుకొని రేపు ఒకవేళ వన్ ట్యాంక్ లెవెల్ పెట్టుకోవాలనుకుంటే, రిజర్వాయర్ రిజర్వాయర్ లెవెల్ పెట్టాలనుకుంటే ఎంత ఫ్లో వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకొని డిశ్చార్జ్ పెట్టుకోవచ్చు. అంటే నువ్వు మళ్ళీ మొత్తం వదిలేసి లీక్ అయిందంటే ఓకే. ఆ క్యాలిక్యులేషన్స్ కూడా వచ్చే ఫ్లో క్యాలిక్యులేట్ చేసుకొని చేయాలి. దాన్ని చూసుకొని చేయాలి.
రేవంత్ అన్న, ఏక్ మినిట్ రేవంత్ అన్న.